హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాళ మన వీడియో కాకరకాయ ఫ్రై అండి. ఇవైతే పెద్ద కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. కాకరకాయలు ఏంటి ఇలా ఉన్నాయనుకుంటున్నారా? నేను పైన ఉండే పొట్టంతా గీకేసానండి. ఇలా కనుక చేసుకుంటే కాకరకాయలు అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా, పిల్లలు కొంతమంది పెద్దవాళ్ళు కూడా కాకరకాయ చేదుగా ఉంటుందని తినరు కదా. అలా కాకుండా ఇలా కనుక పైన బొబ్బర్లాగా ఉంటుంది కదా, అలాంటి పొట్టంతా కనుక ఇలా పీలర్ తోటి కొంచెం లైట్గా గీకేసుకుంటే అసలు కొంచెం చాలా వరకు చేదు తగ్గిపోతుందండి. చాలా చేదు అయితే తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా తినని వాళ్ళకు కూడా చేదు తగ్గి కంపల్సరిగా తింటారు. కాకరకాయ అసలే తినడం మానేసే కంటే ఇలా కొంచెం లైట్గా చిన్న చిన్న టిప్స్తో యూస్ చేసుకుని ఫ్రై చేసుకుంటే తినని పిల్లలు పెద్దలు కూడా ఈజీగా కాకరకాయ తినేస్తారు. తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత లైట్గా కొంచెం చక్కెర చల్లుకున్న కూడా ఇలా చేసుకున్న తర్వాత చాలా వరకు చేదైతే తగ్గిపోతుంది. ఈ వచ్చిన పొట్టుని కూడా వేస్ట్ చేయక్కర్లేదు. కాకరకాయలను ముందే నీట్గా వాష్ చేసుకొని కనుక ఇలా పొట్టు తీసుకుంటే ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే తర్వాత ఏదైనా పులుసు కూరలు చేస్తుంటే అందులో వేసుకోవచ్చు. లేదంటే పొద్దున్నే కొంతమంది వెజిటబుల్ జ్యూస్ తాగుతారు కదా, అందులో కాకరకాయ కూడా మిక్స్ చేసుకునే అలవాటు ఉంటే ఈ పొట్టునైతే అందులో వేసేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళైతే కాకరకాయని ఇష్టంగానే తినేస్తారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఉపయోగపడితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాచ్ చేసేసేయండి. తర్వాత కాకరకాయలన్నింటినీ నేనైతే ఇలా స్క్వేర్స్గా ముక్కలుగా చేసుకుంటున్నాను. పెద్ద కాయలు కదా, రౌండ్ రౌండ్గా చేస్తే పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయనేసి నేనైతే ఇలా స్క్వేర్గా చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా వేగుతాయి. కాకరకాయ వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, అందుకని కొంచెం చిన్న ముక్కలుగానే చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. మిగిలిన కాయలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసేసుకుంటాను. ఈ తొడాలన్నింటినీ తీసేసి ఇలా బొబ్బర తీసేసుకుంటే చాలా చేదు తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని దీన్ని కూడా మీడియం సైజుగా కట్ చేసుకుంటున్నాను, రఫ్గా. మరీ సన్నగా కట్ చేస్తే ఉల్లిపాయ మాడిపోతుంది కాబట్టి ఇలా రఫ్గానే కట్ చేసుకుంటున్నాను.
ఇది కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను. తర్వాత కాకరకాయ ముక్కలన్నీ ఇలా గిన్నెలో తీసుకున్నాం కదా, వీటిల్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపి పెట్టుకుంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, నేను కొంచెమే వేస్తున్నాను. కొంచెం చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా అన్ని ముక్కలకి ఉప్పు మొత్తం పట్టేటట్టు ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కలిపేటప్పుడే ఎలా వాటర్ వచ్చేస్తూ ఉందో, చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా తీసేస్తే కూడా చాలా వరకు చేదు తగ్గుతుంది. తర్వాత నేను ఒక వెల్లుల్లిపాయని తీసుకున్నాను. పొట్టంతా నీట్గా వలిచేసి చితక్కొట్టుకొని ఇలా అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా తీసుకున్నాను. ఒక ఆనియను, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు ఫ్లేవరు కాకరకాయకి చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసుకునే లోపు కాకరకాయలు ఉప్పులో మంచిగా నానిపోయినాయి. వీటన్నింటినీ ఇప్పుడు గట్టిగా పిండేసుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత వాటర్ వస్తుందో. ఇలా అయితే మొత్తం స్క్వీజ్ చేసేసుకొని నీట్గా వాటర్ తీసేసుకోవాలి. ఈ వాటర్లో కూడా చాలా చేదు ఉంటుందండి. ఈ వాటర్ తీసేస్తే చాలా వరకు చేదు తగ్గుతుంది. ఈ వాటర్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వేరే కూరల్లో, పులుసు కూరల్లో యూస్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత పొయ్యి వెలిగించుకొని పెనం పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను పోపు కోసం. ఈ ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకొని పోపు పెట్టుకుంటున్నాను. మినప్పప్పులు ఫ్రైలో కొంచెం పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకే కాస్త ఎక్కువ వేస్తాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక ఎండు మిర్చి కూడా వేసేసి నీట్గా పోపునైతే వేయించుకుంటున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసి వేయించుకోవాలి. మనం కట్ చేసి నీళ్లు తీసి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి కూడా అన్నీ పోపులో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం మూత పెట్టుకొని వేయించుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా ఉడికించుకుంటే కాకరకాయ ముక్కలన్నీ బాగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మనం వాటర్ మొత్తం తీసేసాం కదా, కాకరకాయలు డ్రైగా ఉంటాయి. అందుకని మాడిపోకుండా ఉండడానికి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఇందులో వాటర్ తీసేసి పైనుంచి వాటర్ ఎందుకు వేయడం అని మీరు అనుకోవచ్చు. ఇది తినని వాళ్ళ కోసమేనండి ఈ టిప్పు, చేదు తగ్గడం కోసమే అలా అయితే చేశాను. అలా మగ్గించుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా వేసి కలిపెట్టిన తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసి కలుపుకుంటున్నాను.
మళ్ళీ మూత పెట్టేసి ఇలా మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. మంట పెడితే మాడిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారం వేస్తున్నాను. నేను తాలింపుల కోసం కారం పొడి చేసి పెట్టుకుంటానని చెప్పా కదా ఇంతకుముందు వీడియోస్లో, ఆ పొడిని అయితే వేస్తున్నానండి. తర్వాత ఇది కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడిని కూడా ఎలా చేసుకోవాలో మన వీడియోస్లో ఒక వీడియో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. కొబ్బరి పొడి కాకరకాయ ఫ్రైస్లో ఏ ఫ్రైస్లో వేసుకున్నా చాలా టేస్ట్ వస్తుంది. అచ్చం కొన్న పొడిలాగే వస్తుందండి. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది కూడా వేస్ట్ అని పడేసే దాంతో తయారు చేసుకోవచ్చు, పాలు తీసుకున్న కొబ్బరి నుండి. చూస్తున్నారు కదా ఫ్రై ఎంత డ్రైగా రెడీ అయిపోయిందో, చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.